హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇక్కడ మధ్యలో తినేకి ఆపినామన్నమాట. నక్కలదొడ్డి దర్గా అంట, సుల్తాన్ బాబా అంట లోపల ఉండేది. లోపల వీడియో తీయకూడదంట, అందుకే బయట తీస్తున్నాను. చాలా బాగుంది లోపలైతేనా, చాలా బాగుంది. దాంట్లో వచ్చినాం మేము. నక్కలదొడ్డిలో దర్గా ఉందన్నమాట. చాలా బాగుంది ప్లేస్. కానీ మీరు కానీ ఎప్పుడన్నా వస్తే ఇక్కడ తినేసి వెళ్ళండి, ఎవరేం ఆపరు, తినేకి తినచ్చు. ఆ పక్క అది మామిడికాయ చెట్లు ఉన్నాయి, ఇటు సైడ్ అంతా తినేకగానే వచ్చినారు చూడండి. చాలా బాగుంది ప్లేస్. నక్కలదొడ్డి దర్గా కాడ ఉన్నాం మేము. గుత్తి 20-30 ఉంది ఇక్కడ నుండి. తిన్నామన్నమాట, ఇంకా వెళ్ళాలి. ఇదే మా బస్సు, బస్సులో వచ్చాం. ఇక్కడ స్కూల్ ఉంది, బట్ పార్క్ మాదిరి ఉంది, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేసుకోండి, మంచి కామెంట్ చేయండి. చాలా బాగుంది ప్లేస్ మాత్రం, తినడానికి చాలా ఎండ కాకుండా నీడకి. లోపలైతే ఇంకా బాగుంది. లోపల వీడియో తీయలేదు కానీ తీసింటేనే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేసుకోండి, మంచి కామెంట్ చేయండి. బాయ్.